భాగ్యనగరంలో దేవీ నవరాత్రులు మొదలవుతున్నాయి. 9 రోజుల పాటు జరిగే ఈ పండుగకు దేశంలోని ప్రజలంతా ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ప్రజలు ఈ పండుగను వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా జరుపుకుంటారు. చాలా ప్రదేశాల్లో దేవీ నవరాత్రుల సందర్భంగా దాండియా వంటి నృత్యాలను ఆడతారు. ఇంకా ఇక్కడి ప్రజలు రాత్రంతా గార్బా వేడుకల్లో లీనమైపోతుంటారు. దేశమంతా వివిధ సంస్కృతుల్లో వివిధ పద్ధతుల్లో ఈ నవరాత్రులను నిర్వహించుకుంటారు. ఒక్కో ఈవెంట్లో దాండియా, గార్బా ఆడుతూ యువతి యువకులు హుషారుగా సందడి చేస్తారు. ఎన్నో దాండియా ఈవెంట్స్ తమ గార్బాకి విచ్చేయాలని పోస్టర్లు లాంచ్ చేస్తున్నాయి. అలాగే సెలబ్రిటీ దాండియా నైట్స్ వారు కూడా 8వ సీజన్గా తమ పోస్టర్ను విడుదల చేశారు.
వీళ్ళు అట్లనే చేస్తాం. బాబాయ్ ఒక్క నిమిషం వచ్చేస్తా.
హైదరాబాద్లోని గచ్చిబౌలిలోని ఫ్లిప్ సైడ్ అడ్వెంచర్ పార్క్లో 4000 మంది వేదిక సామర్థ్యంతో ఈ కార్యక్రమం జరగనుంది. ఈ వేడుకలకు సంబంధించిన ఫ్లిప్ సైడ్ అడ్వెంచర్ పార్క్లో జరిగిన పోస్టర్ లాంచ్ కార్యక్రమంలో నటీమణులు కీర్తి భట్, అశ్విని పాల్గొన్నారు. దసరా నవరాత్రి ఉత్సవ వేడుకలను సెలబ్రేట్ చేసుకునేందుకు దాండియా నైట్స్ 8వ సీజన్ ప్రకటించింది. అక్టోబర్ 2 నుంచి 12 వరకు 11 రోజుల దసరా ఉత్సవ వేడుకల్లో డీజే సంగీతం, రంగురంగుల దాండియా నృత్యాలతో అలరించనున్నారు.
By Hyderabad Models. I know Vamshi from so long. నేను ఫస్ట్ అప్పట్లో మోడలింగ్ చేసేటప్పుడు కూడా ఒక ఈవెంట్ అయితే మనం చేసాము. So I'm really happy for it. And Dandiya Night is from 2nd October to 12th October. And ఇది హైదరాబాద్లో జరుగుతుంది. It's in Flip Side, near Flip Side. So please everybody do come. Navaratri అనగానే తెలుసు కదండి మన ఇళ్ళలో ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటామో దసరా అంటే. సో నాకైతే చాలా ఇష్టం దసరా. 9 డేస్ ఫెస్టివల్ కాబట్టి ఈ 9 రోజుల్లో మనకి చాలా టైం ఉంటుంది ఫ్యామిలీతో, ఎస్పెషల్లీ మనందరము టైం స్పెండ్ చేయాలి కాబట్టి మీరు అందరూ రండి ఫ్యామిలీస్తో. ఎందుకంటే ఇక్కడ అంత ఎక్కువ నాకు ప్రైజింగ్ ఏమి ఎక్కువ కనిపించలేదు. ఫీమేల్కి 299, 299 ladies come on, 299 అంట. అండ్ మెన్కి 399 అండ్ కిడ్స్కి 149 అండి. ఫ్యామిలీ మొత్తం వచ్చేసేయండి, పిల్ల పాప తాత everybody come. It's a very very nice family festival here. మంచి లైట్స్లో మంచిగా డ్రెస్అప్ చేసుకోండి. ఇప్పుడు తెలుసు కదా అసలే ఆ రీల్స్ గీల్స్ అనుకుంటా ఫుల్ అందరూ డ్రెస్అప్ అయిపోతున్నారు కదా. మీరు అందరూ ఇంట్లో ఏం రీల్స్ తీసుకుంటారు, ఇక్కడ రండి, ఇక్కడ మంచి ఫొటోస్ తీసుకోండి. So please do come here and all the very best. ఇది బిగ్ బాస్ సీజన్ 8 లాగా ఇది కూడా మీది ఏంటి season 8.
Yes, exact season 8.
So season 8 Bigg Boss season 8 జరుగుతుంది. సో ఆల్ the best, బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Yeah, thank you.
Thank you.
Yeah.
సెలబ్రిటీ దాండియా నైట్స్ 8వ సీజన్ను నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని నిర్వాహకులు తెలిపారు. పూర్తి ప్యాక్డ్ ఎంటర్టైన్మెంట్తో ప్రేక్షకులు మరిచిపోలేని నవరాత్రి అనుభూతిని అందించడానికి మా బృందం సన్నద్ధమవుతోందన్నారు. సెలబ్రిటీ దాండియా నైట్స్ యొక్క 8వ సీజన్లో live music, live DJ, dhol, authentic food, live singers, celebrity visits, ఒక పెద్ద దాండియా సెటప్, స్పోర్ట్స్ ఎరీనా వంటి అనేక ఆకర్షణలు ఉండనున్నాయి. ప్రవేశం కోసం టికెట్ ధరలు 149 నుండి 599 వరకు ఉన్నాయన్నారు నిర్వాహకులు. పిల్లలు, జంటలు, గుంపులు, ఆసక్తి ఉన్నవారికి మేము ప్రారంభ బర్డ్ పాసులను అందిస్తున్నామని వంశీపల్లె తెలిపారు.
సెలబ్రిటీ దాండియా నైట్స్ అని సీజన్ 8 అనే ఈవెంట్ ఇక్కడ మన ఫ్లిప్ సైడ్లో అడ్వెంచర్ పార్క్లో చేస్తూ ఉన్నాము. సో ఈ సీజన్ 8 అంటే బిఫోర్ 7 సీజన్స్ మేము చేయడం జరిగింది, 7 ఇయర్స్. సో లాస్ట్ ఇయర్ కూడా మేము ఇదే ఫ్లిప్ సైడ్లో ఈవెంట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ఈవెంట్ స్పెషాలిటీ ఏంటి అంటే మనకి సిటీలో ఉన్న టాప్ డీజేస్ అందరు ఇక్కడ పర్ఫార్మెన్స్ చేయడం పోతూ ఉన్నారు. అంటే ఎవ్రీ ఇయర్ మేము 9 డేస్ మాత్రమే చేస్తాము నవరాత్రి అంటే, బట్ ఈసారి 11 డేస్ చేస్తూ ఉన్నాము. అక్టోబర్ 2 నుండి అక్టోబర్ 12th వరకు, అంటే 11 డేస్ మనం సిటీలో మనది ఒకటే ఈవెంట్ జరుగుతూ ఉంది. సో ఎందుకు అంటే ఎవ్రీ ఇయర్ మాకు దాండియా అయిపోయిన తర్వాత, అంటే లాస్ట్ డే అయిపోయిన తర్వాత ఎవ్రీ డే మాకు కాల్స్ వస్తూ ఉంటాయి, మళ్ళీ ఉందా దాండియా నైట్స్ ఉందా అనేసి. సో దానికోసం ఈసారి ఏంటి అంటే మనకి గాంధీ జయంతి ఎక్స్ట్రా ఒకటి యాడ్ అవ్వడం వల్ల హాలిడే స్టూడెంట్స్కి అయినా ఫ్యామిలీస్కి అయినా వాళ్ళందరూ ఎక్స్ట్రా ఫన్ ఉంటుంది అనేసి మేము యాడ్ చేయడం జరిగింది. సో దానికి కూడా ఇప్పటివరకు ఆల్రెడీ ఫుల్ బుకింగ్స్ అయితే రావడం జరిగింది డే 1 కూడా. అండ్ ఇప్పటికైతే ట్రెండింగ్లో అయితే మన ఈవెంట్ ఉంది. మా ఈవెంట్ యొక్క స్పెషాలిటీస్ ఏంటి అంటే గర్భా మ్యూజిక్ ఉంటుంది, అండ్ అదేవిధంగా మహాహారతి ఉంటుంది, అంటే అమ్మవారికి మనం మహాహారతి ఇస్తాము. అండ్ లైవ్ డోల్స్ ఉంటుంది, అండ్ అథెంటిక్ ఫుడ్ కోర్ట్స్, అంటే మన ఫ్లిప్ సైడ్ నుండి అథెంటిక్ ఫుడ్ కోర్ట్స్ మీరు అందరు చూస్తూనే ఉన్నారు. 100+ స్టాల్స్ వరకు ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయండి.